జనసేనాని పవన్ కళ్యాణ్ అత్యంత భారీ మెజారిటీతో గెలుపొందాలని ఓ వ్యక్తి జాపాలి ఆలయం చుట్టూ పొర్లు దండాలు పెట్టాడు. హనుమ జయంతిని పురస్కరించుకుని ఆలయాలన్నీ కిటకిటలాడుతున్నాయి. అంజనాద్రిపై వెలిసిన జాపాలి హనుమాన్ ఆలయానికి భక్తులు పోటెత్తారు. పెద్ద ఎత్తున హనుమాన్ జయంతి వేడుకను నిర్వహిస్తున్నారు. జనసేనాని పవన్ కళ్యాణ్ అత్యంత భారీ మెజారిటీతో గెలవాలని చంద్రగిరికి చెందిన చిరంజీవి జాపాలి కాలిబాటలో పొర్లుదండాలు పెట్టారు. ఇక జనసేనతో అలయన్స్ పెట్టుకున్న ఎన్డీఏ కూటమి రాష్ట్రంలోనూ దేశంలోనూ అధికారంలోకి రావాలని కోరుకుంటూ పొర్లుదండాలు పెట్టారు. గతంలో చిరంజీవి కోసం సైకిల్ యాత్ర, మెగా ఫ్యామిలీ ఆరోగ్యంగా ఉండాలని శ్రీవారి మెట్ల మార్గం గుండా పొర్లుదండాలు పెడుతూ తిరుమలకు చేరుకున్నారు చిరంజీవి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అత్యంత భారీ మెజారిటీతో గెలవాలని కోరుకున్నట్లు చిరంజీవి తెలిపారు. ఇక రాష్ట్ర భవిష్యత్తు కోసం కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని కోరుకున్నట్లు తెలిపారు.
జై శ్రీరామ్. ఈరోజు తిరుమల పుణ్యక్షేత్రంలో జపాలి హనుమాన్ జయంతి సందర్భంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలని ఈ మొక్కులు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా కూటమి అభ్యర్థులందరూ కూడా గెలవాలని, కూటమి ప్రభుత్వం ఏర్పడాలని, ఈ ఆంధ్రప్రదేశంలో ధర్మపాలన రావాలని ఆ ఆంజనేయ స్వామిని ఈ పుల్లిదండాలతో వేడుకుంటున్నాను. అదేవిధంగా మెగా ఫ్యామిలీలో అందరూ చిరంజీవి అన్నయ్య, నేను చిరంజీవి గారి అభిమానిని, ఆ ఫ్యామిలీ అభిమానిని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాను. మా చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రపురం మండలం బల్జిపల్లి గ్రామం. గత 20 సంవత్సరాలుగా నేను పులిదండాల కార్యక్రమం అలిపిరి, శ్రీవారిమెట్టు, జపాలి పుణ్యక్షేత్రం, విజయవాడ, తమిళనాడు తిరుత్తణిగుడి. అప్పుడు గతంలో 2009లో ప్రజారాజ్యం పార్టీలో Tirupati నుంచి పోటీ చేసినప్పుడు చిరంజీవి గారు కూడా గెలవాలని అలిపిరి నుంచి పులిదండాలతో వచ్చాను, గెలిచారు. ఈ తడవ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలవాలని, హనుమాన్ ఆశీస్సులు ఉండాలని వేడుకుంటున్నాను. ఆంజనేయ స్వామిని భారీ మెజార్టీతో గెలవాలి పవన్ కళ్యాణ్ గారు.